పవిత్ర జయరాం చనిపోయిన తర్వాత తన రెండవ భర్త చంద్రకాంత్ కూడా చనిపోవడం జరిగింది. అయితే మే 12వ తారీఖున ఈ అమ్మాయి పవిత్ర జయరాం చనిపోతే నిన్న అంటే శుక్రవారం నాడు సాయంత్రానికే చంద్రకాంత్ చనిపోయినట్లు వాళ్ళ స్నేహితులు అలాగే అక్కడ ఉన్న స్థానికులు ధృవీకరించారు. అయితే ఇక నిజానికి చంద్రకాంత్ చనిపోవటం వెనకాల చాలా రకాల అనుమానాలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా తన వాట్సాప్ చాట్ అనేది బయటకు లీక్ అయింది. దాంతో ఒక్కసారిగా ఆ వాట్సాప్ చాట్ని చదివిన అధికారులు, సన్నిహితులు అలాగే ఎంతో మంది ఆయనకు సంబంధించిన వాళ్ళు షాక్ అవుతున్నారు. ఇంతకీ ఆ చాటింగ్లో ఏముందో ఒక్కసారి తెలుసుకుందాం. అయితే తను ఒక తన స్నేహితుడితో, అంటే తను కూడా ఒక యాక్టరే కానీ పేరు తెలియదు కానీ తనతో స్టార్ట్ చేస్తూ ఒక ఫుటేజ్ వచ్చింది. అదేంటి అంటే అతను, చందు నువ్వు డిప్రెషన్లో ఉండడం అదంతా బాగానే ఉంది, ఏడవకు, ఆలోచన చేయకు, మనం ఏం చెయ్యలేము, టైంకి తిను, దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు, వాళ్ళ పిల్లలు నీతోనే ఉంటారు కదా, బాగానే ఉండు అంటూ చెప్తుంటే నో నేను వెళ్ళిపోతాను అని చెప్పడం జరిగింది. వెళ్ళిపోతానంటే ఎక్కడికి అని ఆ స్నేహితుడు అడిగితే ఇక చాలు ఈ జన్మ, బట్ ఎవరికి చెప్పకండి అంటూ అంటే వెంటనే వద్దు మేమంతా లేమా, వద్దు ఇంకోసారి అలా మాట్లాడకు అంటూ మాట్లాడడం జరిగింది. నేను వెళితేనే కరెక్ట్ అని, లేదా నేను పిచ్చోడిని అయిపోయి లేదా విపరీతమైన తాగుబోతుని అయిపోయి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడతాను అంటూ చెప్పటము జరిగింది. వాళ్ళ స్నేహితులు ఎంత వద్దని చెప్పినా మేమంతా ఉన్నామని భరోసా ఇచ్చినా ఏడుపు బొమ్మ పెట్టి ఈ జీవితానికి నమస్కారం అన్నట్టుగా ఒక ఫోటో పెట్టి ఆయన చనిపోవడం జరిగింది. ఈ వాట్సాప్ లీక్ అవ్వటం అనేది ఇప్పుడు పోలీసులు అన్ని కోణాలుగా కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకనంటే దీనికి సంబంధించిన ఆధారాలు బయటకు రావాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.